కల్మషం లేని మనసు, కపటం లేని చిరునవ్వుతో ప్రతి కార్యకర్తను కూడా నాయకుల్లా చూడాలనుకునే జననాయకుడు పుట్టినరోజు సందర్భంగా ఆయనతో ఉన్న అనుబంధాన్ని Vijayawada zonal chairman, A P S R T C zonal chairman Reddappa Naidu అయితే మనతో పాటు పంచుకుంటా ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు janasena ప్రతి కార్యకర్తను కూడా నాయకుల్లా చూడాలనుకునే మనస్తత్వం Pawan Kalyan గారిది. ఆయనతో మీరు చాలా సన్నిహితంగా ఉన్నారు. అసలు ఆయన మనస్తత్వం ఎలా ఉంటుంది, ఆయన ఒడవడిక ఎలా ఉంటుంది అంటారు?
ముందుగా మా janasena పార్టీ అధినేత, మా ప్రియతమ నాయకులు Pawan Kalyan గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. వారు మంచి ఆరోగ్యంతో, మంచి ఆనందంగా, మంచి సుఖ సంతోషాలతో ఉండాలి. ఈ రాష్ట్ర ఈ రాష్ట్రము, దేశం సుభిక్షంగా ఉండాలన్నటువంటి నిరంతరం తప్పించేటువంటి మనిషి Pawan Kalyan గారు. ఎందుకంటే రాజకీయాలు కాదు, మనకి ఈ సమాజంలో మార్పు రావాలి. సమాజంలో అందరూ కూడా సమానమైనటువంటి జీవన సరళి ఉండాలి. పేద బడుగు బలహీన వర్గాల్లో ఒక ఆలోచన, సంతోషం, సుఖ సంతోషాలతో ఉండాలి. ఈ ప్రభుత్వం అందించేటువంటి ఫలాలన్నీ అందరూ కూడా అందాలన్నటువంటి ఆలోచనతో నిరంతరం ఉండేటువంటి వ్యక్తి అయినా ప్రతి ఒక్కరిని సమానంగా గుర్తించాలి. అందరూ కూడా లీడర్స్గా ఎదగాలి. దేశభక్తి ఉండాలి, ప్రాంతీయ భక్తి ఉండాలి. వారు ఉన్నటువంటి పుట్టినటువంటి ఊరి మీద వారికి అభిమానం ఉండాలి. మనం ఎక్కడా కూడా ఈ యొక్క రాజకీయాల్లో పెనుమార్పు తీసుకురావడం కోసం మనం వచ్చాం. ఆ వైపుగా మనం అందరం కూడా ప్రయాణం చేయాలన్నటువంటి నిరంతరం ఆలోచన చేసేటువంటి మా అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు మరి జన్మదిన వేడుకలు రేపు సెప్టెంబర్ రేపు రెండో తారీఖున జరగబోతూ ఉన్నాయి. మరి ఏలూరు ఏలూరు నియోజకవర్గంలో ఘనంగా దాదాపు పొద్దున్న తొమ్మిది గంటలకి ప్రారంభించుకొని మరి పూజా కార్యక్రమంతో మొదలై ఆ తర్వాత అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, కేక్ కటింగ్స్ దాదాపు రాత్రి పది గంటల వరకు కూడా షెడ్యూల్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. ఆ రకంగా మరి జన సైనికులందరూ కూడా మా ఇంటిలో పండగ, మా ఒక్క మా అన్న పుట్టినరోజు, మా తమ్ముడు పుట్టినరోజు అని మా కుటుంబం పుట్టినరోజుగా చేసుకునేటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశంలో అనేక రాష్ట్రాల్లో కానీ Pawan Kalyan గారి యొక్క జన్మదిన వేడుకలు చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆ రకంగా ఆయన యొక్క ఆలోచన విధానాలు ఉండటం వల్ల ప్రతి ఒక్కరు కూడా ఓన్ చేసుకొని మా ఇంట్లో పండగ ఇది, మా ఇంట్లో పుట్టినరోజు ఇది అనేటువంటి చేసుకునేటువంటి పరిస్థితి Pawan Kalyan గారి పుట్టినరోజు జరుగుతూ ఉంది. అది ఏకైక మెగా ఫ్యామిలీలోని మాత్రమే ఇట్లాంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే చిరంజీవి గారు కానీ ఈయన కానీ సమాజం కోసం ఆలోచన చేసేటువంటి వ్యక్తులు. సమాజంలో ఉన్నటువంటి కొన్ని అసమ్మతి ఇవన్నీ పోవాలి, అందరూ కూడా బాగుండాలి, అందరిలో మనం ఉండాలన్నటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వారు కనుక ఇది రాష్ట్రానికి పరిమితం కాదు, దేశంలో అనేక రాష్ట్రాల్లో దేశంలో కూడా చేసుకున్నటువంటి పరిస్థితి పండగ. ఈ పండగ వాతావరణాన్ని చాలా ఘనంగా ఏలూరు నియోజకవర్గంలో నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి మరి Pawan Kalyan గారికి రాబోయే రోజుల్లో మరి యొక్క రాష్ట్ర ప్రజలందరి యొక్క ఆశీర్వాదం. వారి నిండు నూరేళ్ళు మంచి ఆరోగ్యంతో, మంచి ఆలోచనతో, మంచి సుఖ సంతోషాలతో ఉండి వారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సుభిక్షంగా జీవించే వైపుగా మరి కూటమిలో భాగంగా chandrababu నాయుడు గారితో కలిసి మరి మోడీ గారి యొక్క ఆలోచనలు పంచుకొని ముందుకెళ్ళే విధంగా పరమేశ్వరుడు వారికి మంచి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, ఆలోచనని, మంచి మార్గాన్ని చూపించి ప్రజల యొక్క ఆశీస్సులు నిండుగా వారికి ఇవ్వాలని చెప్పి తెలియజేస్తాను.
సార్, ఆయన తలుచుకుంటే రాజభోగాలన్నీ కూడా అనుభవించవచ్చు, బోలంత డబ్బు ఉంది, ఆయన సొంతగా సినిమాలు తీసుకొని చేస్తూ ఉంటారు. కానీ రాజకీయం చేయటం కూడా చాలా ట్రాన్స్పరెంట్గా చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు వరకు రాజకీయ నాయకుడు ఎవరో చూడని విధంగా ఆయన అయితే చాలా సింపుల్గా బురదలో నడవటం, ఇటు ఏజెన్సీ ప్రాంతాల్లో తిరగటం, ప్రతి వ్యక్తికి కూడా ప్రభుత్వం నుంచి అందే పథకం కింద స్థాయి వరకు కూడా వెళ్ళాలనుకునే మనస్తత్వం ఆయనది. అది మీరు ఆయనతో పాటు క్లోజ్గా ఉన్నారు కదా, ఈ బిహేవియర్ అంతా కూడా ఎలా ఉంటుంది సార్ ఆయనతో?
అంటే ఆయన మనస్తత్వం ఏంటంటే చెరగని ముద్ర ప్రజల మనసులో వేసుకోవాలి. ఎక్కడైతే వెనకబడినటువంటి ప్రజానీకం ఉందో, ఎక్కడైతే అణగదొక్కబడినటువంటి ప్రజానీకం ఉందో వారందరి హృదయాలను గెలుచుకోవాలి. వారి హృదయాల్లో వారికి ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించాలి. వారి హృదయంలో చెరగని ముద్ర అంటే రాజకీయ నాయకులైనా, ఇతర ఆఫీసర్స్ అయినా, ఇతర ఎవరైనా కానీ ఆ పదవులు ఉన్నాయని చెప్పి మాత్రమే వారిని గుర్తుపెట్టుకుంటారు, తర్వాత మర్చిపోయే పరిస్థితి ఉంటుంది. స్థిరస్థాయిగా వారి మనసులో మనం ఉండాలి. ఎప్పుడూ కూడా దానికి మరణం ఉండకూడదు. ఏదైతే మనం చేసినటువంటి క్రియలకి, చేసినటువంటి మంచి పనులకి మరణం ఉండకూడదు. అవి ఎప్పుడూ కూడా దిగ్విజయంగా వర్ధిల్లాలి. ఆ వైపుగా మనం ప్రయాణం చేయాలి. ఆస్తులు ఈరోజు ఉంటాయి, పోతాయి. డబ్బులు ఇవాళ ఒకటి దగ్గర ఉంటే రేపు ఒకటి దగ్గర ఉంటుంది. పదవి ఇవాళ మన దగ్గర ఉంటుంది, రేపు ఇంకొకటి దగ్గర ఉంటుంది. ఆ ఆలోచన కాదు. మనం ప్రజలకి పదవి అనేది ముఖ్యం కాదు, ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు మంచి చేయాలి. ఈ యొక్క ప్రభుత్వానికి ప్రజలు కడుతున్నటువంటి ట్యాక్సీల రూపంలో కడుతున్నటువంటి డబ్బు మళ్ళీ వారికి తిరిగి తిరిగి సంక్షేమ రూపంలో, అభివృద్ధి రూపంలో, ఉపాధి రూపంలో కనిపించాలి, వాళ్ళకి అందాలి అన్నటువంటి ఆలోచనతోనే Pawan Kalyan గారు ఉన్నారు. ఎక్కడ రాజకీయాలు అనేది ఒక్క క్షణం కూడా ఆయన ఆలోచన చేయట్లేదు, రాజకీయాల వైపుగా ఆయన ప్రయాణం చేయట్లేదు.
అంటే ఇటు మొత్తం మీద చూసుకుంటే ఇటు Pawan Kalyan గారి పుట్టినరోజు వేడుకలను అయితే భారీ స్థాయిలో రేపైతే ఘనంగా నిర్వహించున్నారు. అయితే ప్రతి వ్యక్తి కూడా ఇటు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబం కూడా ఇటు కూడు గుడ్డ నీరు అనేది వస్తేనే ఇటు పూర్తి ప్రజాస్వామ్యంగా ఉంటుంది అని చెప్పి రాజకీయంగా కాకుండా పూర్తిగా మొత్తం ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వారందరూ అభివృద్ధి కోసమని పాటుపడే మక్తి మనిషిని కూడా ఈయనైతే చెప్పే పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ రమణతో చైతన్య, mega nine TV, Eluru నుండి.